అందరికీ నమస్కారం. ఈరోజు కథ నువ్వే నా శ్వాస, ఎపిసోడ్ నెంబర్ 16. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. మాతో ఆడించాల్సిన గేమ్స్ ఇంకేమున్నాయి ప్రియా అని ఆకాష్ భూమి వాళ్ళ వైపు చూస్తుంటే, ఉన్నాయి రండి అని వాళ్ళని లాక్కెళ్ళి, మేమిప్పుడు సాంగ్ పెడతాం, మీరిందాక డాన్స్ చేశారు కదా సేమ్ అదే, కానీ ఈసారి కొంచెం డిఫరెంట్. ఏంటి అని అడుగుతుంది భూమి. వదినా, నువ్వు నీ పాదాలు భూమికి అంటే నేలకి టచ్ అవ్వకుండా డాన్స్ చేయాలి అని చెప్తుంది ప్రియా. అది టాస్క్, అలా నువ్వు చేయలేకపోతే నువ్వు ఓడిపోయినట్టు అని ప్రియా చెప్పగానే, నేలకి టచ్ అవ్వకుండా డాన్స్ ఎలా చేస్తారు ప్రియా అని అమాయకంగా అడుగుతుంది భూమి. ఎలా చేస్తారో నీకు తెలీదు, ఇప్పుడు మా అన్నయ్య నీ చేత్తో చేయిస్తాడు చూడు అని చెప్పగానే ఆకాష్ వైపు చూస్తుంది. ఆకాష్ నవ్వుతూ భూమి నడుం పట్టుకుని ఒక్క ఉదుటన లేపి ఆకాష్ పాదాలపై నిలబెట్టుకుంటాడు. భూమికి అప్పుడు బల్బు వెలుగుతుంది. సాంగ్ ప్లే అవ్వగానే తన పాదాలపై నిలబెట్టుకుని భూమిని పడిపోకుండా భూమి నడుం పట్టుకొని చిన్న చిన్న స్టెప్స్ వేస్తూ భూమి చేత డాన్స్ చేయిస్తాడు. వావ్, చూసావా వదినా ఎలా చేస్తారు అని అడిగావు కదా, ఇప్పుడు అర్థమైందా అని నవ్వుతుంది ప్రియ. తర్వాత ఒక కేక్ తెచ్చి, ఈరోజు మీ ఇద్దరి బ్యాచిలర్ లైఫ్ అయిపోతుంది, అందుకే చిన్న సెలబ్రేషన్ అని వాళ్ళ చేత కేక్ కట్ చేయిస్తారు. కేక్ కట్ చేసి భూమికి తినిపించబోతుంటే, ఆగండి, అలా తినిపిస్తే కిక్కేముంటుందన్నయ్య, నీ చేత్తో టచ్ అవ్వకుండా వదినకి తినిపించాలి అని చెప్పగానే, నీకు ఇలాంటి ఐడియాస్ ఎలా వస్తున్నాయే తల్లి అని కేక్ పీస్ ఆకాష్ పెదాల మధ్య పెట్టుకొని భూమికి అందిస్తాడు. అలా ఆ ప్రోగ్రాం అయిపోతుంది. నెక్స్ట్ డే పెళ్లి రోజు రానే వచ్చింది. అందరూ తెల్లవారుజామునే లేచి పెళ్లి మండపానికి వెళ్ళిపోయారు. ఒకవైపు ఆడవాళ్ళు భూమిని రెడీ చేస్తుంటే, ఇంకోవైపు చెర్రీ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఆకాష్ని రెడీ చేయటంలో మునిగిపోయారు. ఇటు వసుమతి, రామకృష్ణ వచ్చిన గెస్ట్లని రిసీవ్ చేసుకునే పనిలో బిజీ అయిపోయారు. వచ్చిన గెస్ట్ అందరూ ఆ కళ్యాణ మండపాన్ని చూసి నోరెళ్ళబెట్టారు. పెళ్లి మండపం ఒక ప్యాలెస్ లాగా ఉంది. ఎంట్రన్స్లో ఆకాష్ వెడ్స్ భూమి అని పెద్దగా రాసి, ఒకవైపు భూమి ఆకాష్లో ఫోటో ఉండి చాలా అందంగా లైట్స్తో ఫ్లవర్స్తో డెకరేట్ చేసి ఉంది. వచ్చిన అందరికీ ఎంట్రన్స్లోనే సిల్వర్ కాయిన్ ఇచ్చి welcome చెప్తుంటారు. అమ్మా, పెళ్లి కొడుకును తీసుకొస్తే నేను పూజ మొదలు పెడతాను అని చెప్తాడు పంతులు. సరే పంతులు గారు అని చెప్పి వసుమతి ఆకాష్ దగ్గరికి వెళ్ళేసరికి పెళ్లి కొడుకు గెటప్లో ఉన్న ఆకాష్ని చూడగానే వసుమతి కళ్ళు చెమ్మగిల్లుతాయి. నా దిష్టి తగిలేలా ఉంది నాన్న అని కొడుక్కి దిష్టి చుక్క పెట్టి, పద నాన్న అని ఆకాష్ని తీసుకుని పెళ్లి పీటలపై కూర్చోబెట్టగానే ఆకాష్ని చూసి అక్కడున్న అమ్మాయిలందరూ ఏమున్నాడే బాబు అని ఆకాష్ని చూసి చొంగ కారుస్తే, అక్కడికొచ్చిన బిజినెస్ మ్యాన్స్ అందరూ కూడా ఆకాష్ని అల్లుడుగా చేసుకునే అదృష్టం మిస్ అయ్యాము అని ఫీల్ అవుతుంటారు.
పంతులు చెప్పినట్టు పూజ చేస్తూ, అబ్బా ఈ పంతులు గారు భూమిని ఎప్పుడు పిలుస్తాడో అని ఆలోచిస్తూ ఉంటాడు ఆకాష్. అమ్మా అమ్మాయిని తీసుకురండి అని చెప్పగానే భూమిని తీసుకురావటానికి చెర్రి వెళ్తాడు. భూమి కోసమని తలెత్తి చూస్తే భూమిని పల్లకిలో కూర్చోబెట్టి తీసుకొస్తూ ఉంటారు. వైట్ పట్టు చీరకి మెరూన్ కలర్ బార్డర్తో మగ్గం వర్క్ బ్లౌజ్, చెవులకి చెంపస్వరాలు, సవరం అవసరం లేకుండా ఉన్న పూల జడ, చిన్న పాపిటి బిల్ల, మెడలో చౌకర్, అలాగే ఒక పెద్ద హారం, లైట్ మేకప్తో కళ్యాణ తిలకం దిద్ది, కళ్ళకి కాటుగా లైట్గా లిప్స్టిక్తో, ముక్కుకి ముక్కెర, చేతులకి నిండుగా మ్యాచింగ్ గాజులు, చేతిలో కొబ్బరి బొండం పట్టుకుని నవ్వుతూ ఆకాష్ వైపే చూస్తూ పల్లకిలో కూర్చున్న భూమిని చూసి ఆకాష్ మనసు గతి తప్పింది. అసలు ఆకాష్ ఈ లోకంలోనే లేడు. భూమిని పల్లకిలో తీసుకొస్తుంటే బ్యాక్గ్రౌండ్లో వస్తున్న సాంగ్కి ముందు నిలబడి చెర్రీ, ప్రియా, భవ్య ముగ్గురు డాన్స్ వేయడం స్టార్ట్ చేశారు. ఇక మండపం రాగానే పల్లకి నుండి భూమిని మెల్లిగా దించి ఆకాష్కి ఎదురుగా కూర్చోబెడతారు. మనవరాలను చూసి భూమి వాళ్ళ తాతయ్యకి ఆనందంతో కన్నీళ్ళాగటం లేదు. భూమి చేత కూడా పూజ చేయించి కన్యాదానం చేయమని చెప్పగానే వాణిగారు, రవికిరణ్ ఇద్దరూ భూమికి తల్లిదండ్రులా కూర్చొని ఆకాష్ కాళ్ళు కడుగుతారు. వాళ్ళని చూసిన భూమి, మీకేమిచ్చి రుణం తీర్చుకోనా ఆంటీ అని మనసులోనే అనుకుని వాళ్ళకి కళ్ళతోనే thanks అని చెప్తుంది. తర్వాత ఇద్దరికి అడ్డు తెర పెట్టి ఇద్దరి చేత జీలకర్ర బెల్లం ఇద్దరి తలపై పెట్టించి అడ్డు తెర తీసేస్తారు. ఎప్పుడైతే అడ్డు తెర తొలగిపోయిందో భూమి, ఆకాష్ ఇద్దరు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటారు. ఇద్దరికీ బయట ఏం జరుగుతుందో కూడా తెలియనంత లీనమయ్యారు. వాళ్ళని చూసి అందరూ ముసిముసిగా నవ్వుతుంటే, అయ్యా అమ్మాయి ఎక్కడికి వెళ్ళదు, ముందు పూజ మీద దృష్టి పెట్టు నాయనా అని పంతులు గారు అనేసరికి చిన్నగా నవ్వి పూజ చేస్తుంటాడు ఆకాష్. ముహూర్తం కాగానే ఆకాష్ చేతిలో తాళిపెట్టి అమ్మాయి మెడలో తాళికట్టు నాయనా అని చెప్పగానే ఆకాష్ లేచి తాళి అందరికీ చూపించి వంగి భూమి మెడలో మూడు ముళ్ళు వేస్తుంటే భూమి కళ్ళల్లో ఆనందంతో వచ్చిన ఆనంద బాష్పాలు ఆకాష్ పాదాలపై పడతాయి. మూడు ముళ్ళు వేసి భూమి నుదుటిన సింధూరం దిద్ది, ఈ మంత్రాలకి మీనింగ్ నాకు తెలీదు, బట్ నీకు ప్రతి విషయంలో ప్రతి అడుగులో నీ నీడలా నీకు తోడుగా ఉంటాను. నీకు కష్టం రాకుండా ఈ పెదాలపై ఈ నవ్వు నా ప్రాణం ఉన్నంత వరకు ఉండేలా చూసుకుంటాను, ప్రామిస్ అని భూమి నుదుటిన ముద్దు పెట్టి చెప్తాడు. ఆకాశంలో చెప్పగానే భూమి మనసు ఆనందంతో నిండిపోతుంది. ఇంతకు మించి ఇంకేం కావాలి ఈ జన్మకి, ఇది చాలు అనుకొని ఆకాష్ వైపు ప్రేమగా చూస్తుంది. ఓయ్ భూమి, ఎందుకీ కన్నీరు? ఎవరైనా చూస్తే నిన్ను బలవంతంగా పెళ్లి చేసుకుంటున్నా అనుకుంటారు. కానీ వాళ్ళకి తెలియదు కదా ఈ బంగారు బొమ్మని చూసి నేను మాయలో పడిపోయానని అని కన్ను కొట్టి చెప్పగానే భూమికి నవ్వొచ్చి చిన్నగా నవ్వుతుంది.
అది భూమి అంటే ఇలా నవ్విస్తూ నవ్వుతూ ఉండాలి అని టిష్యూతో భూమి కళ్ళు తుడుస్తాడు. వాళ్ళని చూసి చెర్రీ, ప్రియ ఇద్దరు వాళ్ళని ఆట పట్టిస్తుంటారు. తర్వాత భూమి కాళ్ళకి మెట్టలు తొడగమని చెప్పగానే వాటిని తీసుకుని భూమి సుతిమెత్తని పాదం చేతిలోకి తీసుకుని మెల్లిగా భూమి వేలికి పెడుతుంటే ఆకాష్ని అపురూపంగా చూస్తుంది. ఇంత డబ్బున్న అతను తన కాలుని పట్టుకొని ఇంత ప్రేమగా అలా పెడుతుంటే ఆకాష్ మీద భూమి మనసులో ఉన్న ప్రేమ రెట్టింపు అవుతుంది. భూమి కాళ్ళకి వాటిని తొడగగానే భూమి కాళ్ళకున్న పారాని వాటితో పాటు కాళ్ళకి పట్టీలు ఉండటం వల్ల భూమి పాదాలు చాలా అందంగా కనిపిస్తుంటే వాటిని ముద్దాడాలని ఉన్నా కష్టంగా ఆపుకున్నాడు. తర్వాత తలంబ్రాలు ఒకరి మీద ఒకరు పోటీపడి పోసుకున్నారు. అంతా అయిపోయాక బయటికి తీసుకొచ్చి అరుంధతి నక్షత్రం చూపించమంటే అక్కడ చుక్కలు లేవు కదా పంతులు గారు, ఎక్కడి నుండి చూపించాలి అని ఆకాష్ అడిగిన దానికి అక్కడ లేకపోయినా ఉన్నట్టు భావించి నమస్కారం చేసుకోవాలి, అది పద్ధతి బాబు అంటాడు పంతులు. సరే అని భూమి అక్కడ లేవు కానీ ఊహించుకో అని భూమి చుట్టూ చెయ్యేసి చూపిస్తాడు. భూమి నమస్కారం చేస్తుంది. తర్వాత అంతా అయిపోయాక పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోండి అని చెప్పగానే ముందు మహాలక్ష్మి వాళ్ళ దగ్గర, తర్వాత భూమి వాళ్ళ తాతయ్య దగ్గర, వసుమతి రామకృష్ణ, వాణి రవికిరణ్ వాళ్ళ దగ్గర, అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకున్న తర్వాత వచ్చిన గెస్ట్ అందరూ గిఫ్ట్స్ ఇచ్చి భూమి ఆకాష్ని ఆశీర్వదిస్తారు. అంతా అయ్యేసరికి సాయంత్రం 4 అవుతుంది. అప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పెద్ద టేబుల్ అరేంజ్ చేసి అందరూ తినడానికి వడ్డిస్తారు. అప్పటికే బాగా ఆకలవ్వటం వల్ల భూమి ఆకాష్ కడుపులో ఎలకలు, డైనోసార్స్ కూడా పరిగెడుతుంటే వాళ్ళ ముందున్న ప్లేట్లో ఫుడ్ తిందామని తీసుకోబోతున్న వాళ్ళకి ఆగండి ఆగండి, అలా ఎలా తింటారు ఇద్దరు, ఇద్దరూ ఒకరికొకరు తినిపించుకోవాలి అని మహాలక్ష్మి గారు చెప్పగానే ఆకాష్ భూమి ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. ఏంటి అలా చూసుకుంటున్నారు, కానివ్వండి, ముందు ఆకాష్ స్వీట్ తీసి భూమికి తినిపిస్తే తర్వాత భూమి కూడా ఆకాష్కి తినిపిస్తుంది. అలా అందరూ భోజనాలు చేశాక భూమిని అప్పగించే టైం వచ్చేసింది. భూమి వాళ్ళ తాతయ్య వచ్చి భూమి చేతిని ఆకాష్ చేతిలో పెట్టి, నా మనవరాలు జాగ్రత్త బాబు, అది తెలియక ఏదైనా తప్పు చేస్తే అర్థం చేసుకో అని భూమిని ఆకాష్కి అప్పగిస్తుంటే వాళ్ళ తాతయ్యని చెల్లిని పట్టుకొని ఏడ్చేస్తుంది భూమి. అంతలా ఏడుస్తుంటే అక్కడున్న వాళ్ళందరికీ కూడా ఏడుపాగదు. వెక్కిళ్ళు పడుతున్న టైంలో ఆకాష్ భూమి చెయ్యి పట్టుకొని, ఏంటి భూమి ఇది, చిన్న పిల్లల వాళ్ళెక్కడికి వెళ్తారు చెప్పు, ఎప్పుడు కావాలంటే అప్పుడు వస్తారు, నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళొచ్చు, భవ్య 10th అయిపోతే వాళ్ళని కూడా ఇక్కడికే తెచ్చుకుందాం సరేనా, నువ్వింతలా ఏడవాలా దానికి అని భూమి కళ్ళు తుడిచి కారులో కూర్చోబెడతాడు. అక్కడ ప్రియా కూడా ఏడుపు వచ్చేసింది. రేపు నేను ఇలానే మా వాళ్ళని వదిలి రావాలా? అసలు ఆడపిల్లని ఎందుకు వెళ్ళాలి, అబ్బాయిలు రావచ్చు కదా అని కన్నీరు పెట్టుకుంటుంటే అది చూసిన చెర్రీ ప్రియాని ఊరుకోబెట్టే పనులు పడిపోయాడు. ఇక అందరూ ఇంటికి స్టార్ట్ అయ్యారు. ఇల్లు రాగానే భూమి ఆకాష్ కిందికి దిగి లోపలికి వెళ్తుంటే, ఆగండి, అలా ఎలా రాణిస్తాను, ముందు మీ పేర్లు చెప్పి నాకు ఆడపడుచు కట్నం ఇస్తే అప్పుడు లోపలికి రాణిస్తాను అని ప్రియా గుమ్మనికి అడ్డుగా నిలబడుతుంది. కానివ్వండి వదినా చెప్పు అని అంటే చెర్రీ వచ్చి, ఏ ముందు నా చెల్లే చెప్పాలా, ముందు మీ అన్నయ్యని చెప్పమను. అలాగే మా అన్నయ్యకేమన్నా భయమా, అన్నయ్య నువ్వు చెప్పు, వీళ్ళు పెద్ద ఓవర్ చేస్తున్నారు అని చెర్రీ వైపు చూస్తూ మూతి తిప్పుతుంది ప్రియ. ఆకాష్ భూమి భుజం చుట్టూ చెయ్యేసి, నేను నా ముద్దుల భార్య భూమి వచ్చాం, లోపలికి రానివ్వండి అంటాడు. వావ్ అన్నయ్య సూపర్గా చెప్పావు, చూసావా మా అన్నయ్య ఎంత బాగా చెప్పాడో, ఇప్పుడు మీ చెల్లిని చెప్పమను అని నడుంపై చేయి పెట్టుకొని చెప్తుంది. భూమి మనం తగ్గకూడదురా, నువ్వు కూడా భయపడకుండా చెప్పేసేయ్ అని చెర్రీ అనగానే భూమి గట్టిగా ఊపిరి పీల్చుకుని ఆకాష్ కళ్ళలోకి చూస్తూ, నేను నా భర్త ఆకాష్ వర్మ వచ్చాం, లోపలికి రానివ్వండి అని చెప్పగానే వావ్ సూపర్ సిస్టర్ అని చెర్రీ చప్పట్లు కొడతాడు. మరి నా గిఫ్ట్ అని చేయి చెప్పగానే భూమి చేతిలో ఓ బాక్స్ పెట్టి ప్రియాకి ఇవ్వమని చెప్తాడు. భూమి ఆ బాక్స్ ప్రియా చేతిలో పెట్టగానే ఓపెన్ చేసి చూసి, thanks అన్నయ్య, ఈ నెక్లెస్ చాలా బాగుంది అని చెప్తుంది. Thanks చెప్పాల్సింది నాకు కాదు భూమికి, తనే సెలెక్ట్ చేసింది నీకోసం. హో thank you వదినా అని వాళ్ళకి హారతిచ్చి ఇప్పుడు కుడికాలు లోపలికి పెట్టి రండి అని వాళ్ళకి welcome చెప్తుంది. భూమి ఆకాష్ ఇద్దరు ఒకేసారి కుడికాలు పెట్టి లోపలికి వెళ్ళగానే భూమి చేత దేవుడి గదిలో దీపం పెట్టించి, అమ్మ భూమి నీ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అవు తల్లి. అలాగే అత్తయ్య అని రూమ్కి వెళ్ళి ప్రియా హెల్ప్తో అన్నింటినీ తీసి ఫ్రెష్ అయ్యి సింపుల్గా ఉన్న శారీ కట్టుకొని రెడీ అయ్యి హాల్లోకి రాగానే, భూమి కొత్త కోడలివి కదా, నీ చేత్తో ఏదైనా స్వీట్ చేసి పెట్టాలి తల్లి అంటుంది. అలాగే అత్తయ్య అని కిచెన్లోకి వెళ్ళి పాయసం చేసి దేవుడికి పెట్టి దండం పెట్టుకొని అందరికీ బౌల్లో పెట్టి ఇచ్చింది. అందరూ తిన్నారు. ఆకాష్ గారు లేరేంటి అని చూస్తుంటే అది గమనించిన మహాలక్ష్మి గారు నవ్వుతూ, నా మనవడు రూమ్లో ఉన్నాడు మనవరాలా, వెళ్ళి ఇచ్చేసిరా అని పంపిస్తుంది. స్వీట్ బౌల్ తీసుకుని ఆకాష్ రూమ్కి వెళ్ళి డోర్ తెరిచేసరికి ఆకాష్ ఫ్రెష్ అయ్యి టవల్ మీద ఉండేసరికి అది చూసిన భూమి, సో సారీ సారీ ఆకాష్ గారు, చూసుకోలేదు, సడన్గా వచ్చేసాను అని ఆకాష్కి ఆపోజిట్ వైపు తిరిగిపోతుంది.
భూమి కంగారును చూసి ఆకాష్కి నవ్వొస్తుంది. భూమి చెయ్యి పట్టి లాక్కొని తన వైపు తిప్పుకొని, ఎందుకు అంతలా కంగారు పడిపోతున్నావు? I'm your husband, got it అని భూమి చెవిలో చెప్పగానే అని తల అడ్డదిడ్డంగా ఊపుతూ టెన్షన్తో స్వీట్ అని తడబడుతూ చేతిలో ఉన్న బౌల్ చూపిస్తుంది. ఒక స్పూన్ తీసి భూమికి తినిపించి ఆకాష్ కూడా తిని, నువ్వే చేసావు కదా? అవును ఆకాష్ గారు అంటుంది. చాలా బాగుంది అంటాడు అని భూమి తల పైకెత్తి పెదాలపై చిన్న కిస్ ఇచ్చి ఇంత స్వీట్గా ఉంది స్వీట్ అని చెప్పగానే భూమి సిగ్గుతో వెనక్కి తిరిగిపోతుంది. భూమిని వెనక నుండి హత్తుకుని, పెళ్ళైతే అమ్మాయిలు ఇంకా అందంగా కనిపిస్తారంటే ఏమో అనుకున్నా, but it's true, you are looking gorgeous Bhoomi. Akash అంత దగ్గరగా నిలబడి ఉంటే భూమికంతా ఏసీలో కూడా చెమటలు పడుతున్నాయి. ఆకాష్ గారు ముందు మీరు డ్రెస్ వేసుకోండి అని చిన్నగా చెప్తుంటే భూమి ఇబ్బంది అర్థమై వెళ్ళి డ్రెస్ వేసుకుని రెడీ అయి కిందికి వెళ్తారు. రామన్వడా అని పిలిస్తే వెళ్ళి వాళ్ళ తాతయ్య దగ్గర కూర్చుంటాడు. మీ ఆవిడ పెట్టిన స్వీట్ తిన్నావా అని అడుగుతాడు. తిన్నాను తాతయ్య, చాలా బాగా చేసింది కదా. హలో మనవడా ఆగు, తింటే సరిపోదు, తను ఇంట్లో కోడలిగా అడుగుపెట్టాక మొదటిసారి స్వీట్ చేసి పెట్టింది కాబట్టి తను ఏది అడిగితే అది ఇవ్వాలి నీ భార్యకి అని చెప్పగానే, అలాగే ఇస్తాను తాతయ్య, ముందు నీ మనవరాల్ని ఏం కావాలో అడగమను, ఇస్తాను అని భూమి వైపు చూస్తాడు. అమ్మా భూమి, ఇదే మంచి టైం, నీకేం కావాలో అడుగురా, వాడి జేబు ఖాళీ అయిపోవాలి దెబ్బకి అని రామకృష్ణ కొడుకు వైపు చూసి నవ్వుతూ అంటాడు. ఇప్పుడేం వద్దు మావయ్య, కావలసినప్పుడు అడుగుతానులే అంటుంది భూమి. అదేం కుదరదమ్మా, భూమికి అంకుల్ చెప్పినట్టు వాడి జేబు ఖాళీ అవ్వాలి, నువ్వు అడగాల్సిందే అని చెర్రీ కూడా ఫోర్స్ చేస్తాడు. అబ్బా ఇప్పుడేం అడగాలి అని ఆలోచిస్తుంటే భూమిని చూసి, చూసావా నీ చెల్లికి ఏం కావాలో ఏం అడగాలో కూడా తెలియటం లేదు. అబ్బా సిస్టర్ చూసావా, నువ్వు అడగకపోయేసరికి వాడు మనల్ని ఎలా ఎగతాళి చేస్తున్నాడో చూడు ఆకాష్ నవ్వుతుంటే తెలివిగా ఆలోచించి, ఆకాష్ గారు చెప్తా మీ పని అని మనసులో అనుకొని, అలాగే అడుగుతా, కానీ నేనేది అడిగినా ఇవ్వాలి, అలా అని ప్రామిస్ చేస్తే అప్పుడు అడుగుతా అని చెప్పగానే, సరే నువ్వేది అడిగితే అది ఇస్తాను ప్రామిస్ అని చెప్తాడు ఆకాష్. ఓకే, నాకు కావాల్సింది ఏంటంటే మీరు లైఫ్లో ఎప్పుడు కూడా నా దగ్గర అబద్ధం చెప్పొద్దు, నిజం మాత్రమే చెప్పాలి, అలా అని నాకు మాట ఇవ్వండి, అదే నాకు కావాల్సింది అని చెప్పగానే భూమి చెప్పింది విని చెర్రీ విజిల్ వేసి, నువ్వు సూపర్ సిస్టర్, ఏమన్నా అడిగావా అస్సలు? ఇప్పుడు చెప్పండి బావగారు, నా చెల్లి అడిగింది కదా ఇవ్వండి అని చెర్రీ నవ్వుతాడు. ఆకాష్ భూమి చెప్పింది విని, అమ్మ రాక్షసి ఏమన్నా ట్విస్ట్ ఇచ్చావు అనుకుంటాడు. ఆకాష్ ఫీలింగ్ అర్థమై కళ్ళెగరేస్తూ నవ్వుతూ, నేనెందుకు అలా అడిగానో తెలుసా ఆకాష్ గారు, నాకు చిన్నప్పటి నుండి ఒక అలవాటు, ఎవరైనా ఒకసారి నాతో అబద్ధం చెప్తే లైఫ్లో వాళ్ళని ఎప్పటికీ నా దగ్గరికి రానివ్వను. అసలు మళ్ళీ ఎప్పుడు కూడా నమ్మలేను. అది నాకు చిన్నప్పటి నుంచి అలవాటు. భార్యాభర్తల మధ్య నమ్మకం చాలా ముఖ్యం. అదే ఆ బంధాన్ని బలపరుస్తుంది. అందుకే అలా అడిగాను. అంతే, మీకు ఇష్టం లేకపోతే వద్దు అని చెప్తుంది. భూమి చెప్పింది విని అక్కడున్న వాళ్ళకి భూమి మీద ఉన్న ప్రేమ మరింత పెరిగింది. ఆకాష్ లేచి భూమి చేతిలో చేయేసి, ప్రామిస్, నువ్వు అడిగినట్టు అబద్ధం చెప్పను, ఓకేనా అని భూమికి మాటిస్తాడు. సరే పిల్లలు, రేపు ఉదయం మనందరం మన సొంత ఊరు రాజవరం వెళ్తున్నాము. మీ చేత అక్కడే వ్రతం చేయించాలి. పొద్దున్నే లేవాలి, వెళ్ళి పడుకోండి అని చెప్పగానే ఎక్కడి వారక్కడ పడుకుండిపోతారు. తెల్లారి ఉదయం లేచి అందరూ ఆకాష్ వాళ్ళ సొంత ఊరు వెళ్తారు. అక్కడికి వెళ్ళి సత్యనారాయణ వ్రతం చేపించి గుళ్ళో వాళ్ళ చేత భోజనాలు పెట్టిస్తారు. అక్కడంతా పూర్తి చేసి మరుసటి రోజు సాయంత్రం సిటీకి వెళ్దామని అందరూ స్టార్ట్ అవుతారు. అందరూ ఎవరి కారులో వాళ్ళు వెళ్తే భూమి ఆకాష్ ఇద్దరూ ఒక కారులో స్టార్ట్ అయ్యారు. చల్లటి గాలి ఇద్దరిని తాకుతుంటే హాయిగా అనిపిస్తుంది. ఒక చేత్తో డ్రైవ్ చేస్తూ మరో చేత్తో భూమి చెయ్యి పట్టుకుని భూమితో కబుర్లు చెప్తూ భూమి చెప్పేది వింటున్నాడు. అప్పుడు భూమి, ఇంటికి వెళ్ళేసరికి లేట్ అవుతుంది, ఏదో ఒకటి కడుపులో వేసుకొని వెళ్దాం, నాకు ఫుల్ ఆకలిగా ఉంది అని రోడ్ సైడ్ డాబా ముందు కారు ఆపుతాడు. ఈ ప్లేస్ బాగుంది కదా ఆకాష్ గారు అని కళ్ళు చుట్టూ మొత్తం తిప్పుతూ చెప్తుంది. చుట్టూ ఖాళీ ప్లేస్ ఉంది. అక్కడక్కడ మంచాలు వేసి చుట్టూ చిన్న చిన్న లైట్స్తో ప్రశాంతంగా ఉంది ఆ ప్లేస్. బాగుంది. కొన్నిసార్లు రిచ్ హోటల్స్ కంటే ఇవే బెటర్. ఆ జనాల మధ్య కూర్చుని తినే బదులు ఇలాంటి పీస్ఫుల్ ప్లేస్లో తింటే ఏదో తెలియని హ్యాపీనెస్ వస్తుంది. అందుకే అప్పుడప్పుడు నేను చెర్రీ ఇలాంటి ప్లేసెస్కి వస్తుంటాం అని మెనూ చూస్తూ చెప్తాడు ఆకాష్. చెప్పు, ఏం తింటావు? రోటీ ఓకేనా? ఓకే ఆకాష్ గారు అంటుంది. సరే అని ఇద్దరికి ఆర్డర్ చేసేస్తాడు. ఇద్దరూ మాట్లాడుకుంటూ తినేసి, భూమి ఇక్కడే ఉండు, బిల్ పే చేసి వస్తా అని ఆకాష్ వెళ్ళగానే, ఆ పిల్ల ఏముందిరా అని అక్కడే ఉన్న ఓ నలుగురు భూమిని పిచ్చి పిచ్చిగా కామెంట్ చేస్తుంటారు. భూమికి చిరాగ్గా అనిపించి వాళ్ళకి దూరంగా వెళ్ళి నిలబడుతుంది. సడన్గా భూమి వెనక నుండి ఒకడు గాల్లో నుండి ఎగిరిపడ్డాడు. ఏం జరిగిందో అర్థం కాక వెనుతిరిగేసరికి ఇందాక కామెంట్ చేసిన నలుగురిని ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ కొడుతూ కనిపించాడు ఆకాష్. అసలేం జరిగిందంటే, వాళ్ళు కామెంట్ చేస్తున్నారని పక్కకు వెళ్ళి సాంగ్స్ పెట్టుకొని వింటుంది. చెవిలో ఇయర్ ఫోన్స్ ఉండటం వల్ల భూమికి ఏం వినిపించదు. కానీ ఆ నలుగురిలో ఒకడు వెనక నుండి భూమి నడుంపై చేయి వేయబోయాడు. బిల్ కట్టేసి వస్తున్న ఆకాష్ అది గమనించి వాణ్ణి గాల్లోనే లేపి ముందుకు పడేశాడు. అది చూసిన ఆ మిగతా ముగ్గురు కూడా ఆకాష్ని కొట్టడానికి వస్తుంటే వాళ్ళని కుమ్ముతుంటాడు. ఎంతసేపైనా ఆకాష్ వాళ్ళని కొట్టడం ఆపలేదు. అప్పటికే వాళ్ళకి రక్తం కారిపోతుంది. అమ్మో, ఆకాష్ గారేంటి అంతలా కొడుతున్నారు, వీళ్ళకేమైనా అయితే అదో రిస్క్ అని ఆకాష్ గారు వదలండి వాళ్ళని, అంతలా ఎందుకు కొడుతున్నారు, వాళ్ళకేమైనా అయితే ప్రాబ్లం అవుతుంది, వదలండి అని కష్టంగా వాళ్ళ నుండి విడిపిస్తుంది.
అదే ఛాన్స్ అని వాళ్ళు పారిపోతారు. అసలు వాళ్ళని కాదు, నిన్ను కొట్టాలి. అరే బుద్ధుందా నీకు? వెనక ఏం జరుగుతుందో కూడా పట్టించుకోకుండా నిలబడ్డావు అని కోపంగా భూమిపై అరుస్తాడు. అది కాదు ఆకాష్ గారు, వాళ్ళు పిచ్చి పిచ్చిగా వాగుతున్నారనే నేను ఇక్కడికొచ్చి నిలబడ్డాను. వాళ్ళు అలా చేస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు అంటుంది. వాళ్ళు వాగుతుంటే నాలుగు పీకాల్సింది పోయి దూరంగా వచ్చి నిలబడ్డానని చెప్తుంది, ఏదో గొప్ప పని చేసినట్టు అని అనుకుంటూ కార్ దగ్గరికి వెళ్ళి కోపాన్ని కంట్రోల్ చేయడానికి సిగరెట్ కాలుస్తుంటాడు. ఇక చేసేదేం లేక బుద్ధిగా వెళ్ళి కారులో కూర్చుంటుంది. ఇంకా కోపం చల్లారాక ఇంకో సిగరెట్ తీసి కాలుస్తుండటం చూసిన భూమి కోపంగా కార్ దిగి ఆకాష్ చేతిలో ఉన్న సిగరెట్ తీసి పడేసింది. పడేనైతే పడేసింది, కానీ ఆకాష్ ఏమంటాడు అని ఆకాష్ వైపు చూస్తుంది. కోపంగా ఓ లుక్ ఇచ్చి ఇంకోటి తీసి వెలిగించేలోపే మళ్ళీ తీసుకుని పడేస్తుంది. ఈసారి బాక్స్ మొత్తం పడేస్తుంది. కోపం వచ్చి భూమి వైపు కళ్ళు పెద్దవి చేసి ఉరిమి చూస్తాడు ఆకాష్. ఏంటి అలా చూస్తున్నారు? మీరు అలా చూస్తే నేను భయపడిపోతాను అనుకున్నారా? అస్సలు భయపడను. భూమి ఇక్కడ ఏమనుకున్నారో హా అని పెద్ద వీరనారిలా లేని ధైర్యం అప్పు తెచ్చుకొని మరీ మాట్లాడుతుంది. కానీ ఏం లాభం? ఎంత భయపడొద్దు అనుకున్నా ఆకాష్ కంటి చూపుకి తన మాట తడబడుతూ నత్తి నత్తిగా చెప్తుండేసరికి కోపం పోయి కోపం ప్లేస్లో నవ్వు చేరుతుంది ఆకాష్ పెదాలపై. కానీ ఆ నవ్వు దాచేసి సీరియస్ మెయింటైన్ చేస్తూ భూమి నడుం పట్టుకొని ఒక్కసారిగా మీదికి లాక్కొని, నిజంగా భయం లేదా నన్ను చూస్తే అని స్లో వాయిస్తో భూమి కళ్ళలోకి చూస్తూ అడిగేసరికి గుటకలు మింగుతూ లేదు అని తల అడ్డంగా ఊపుతుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.